ఎవ్రీ ఇయర్ కార్తీక మాసానికి మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం. సో ఈ ఇయర్ సత్యనారాయణ స్వామి వ్రతం వ్లాగ్ అనమాట. వ్లాగ్ చేసేంత పెద్ద సెలబ్రిటీని కాదు, వ్లాగ్ చూసే అంతమంది సబ్స్క్రైబర్స్ లేరు. నార్మల్గా మా ఇంటిని ఎలా డెకరేట్ చేసాము అని చెప్పేసి చూపిస్తున్నా. రెండు రకాల బంతిపూలు తీసేసుకొని ఇలా హ్యాంగ్ చేసేసుకున్నా రెండు గుమ్మాలకి అలాగే. అండ్ లోపల మాత్రం కొంచెం హ్యాంగింగ్స్ యాడ్ చేసేసుకున్నా, బయట నార్మల్గా పెట్టేసా. అండ్ తర్వాత ఇలా పీఠాన్ని రెడీ చేసేసుకున్నా. మిడిల్లో కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి ప్రతిమ, సో ఇది తిరుపతిలో తీసుకున్నా అనమాట. అండ్ టూ సైడ్స్ ఇలాగే బంతిపూలు పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ శ్రీనివాసుల వారిని నించోడానికి ఇలా వెనక పైప్ పెట్టేసుకున్నా అండ్ వైర్ కూడా జాయిన్ చేసేసుకున్నా. టూ సైడ్స్ సత్యనారాయణ స్వామి చెట్టు అంటారంట, అరటి చెట్లానే ఉంటుంది. నాకు ఈ ఇయరే తెలిసింది. సో ఇంతకుముందు అరటి చెట్లు పెట్టేవాళ్ళం, ఇప్పుడు ఈ చెట్లు పెట్టేసాం. అండ్ వెనక కొబ్బరి కొమ్మ ఉంటుంది కదా, అది పెట్టేసాం. సో ఇలా జరిగింది మా ఇంట్లో వ్రతం. మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే మాత్రం లైక్ చేయండి.